నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన అజ్ఞాత శత్రువు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 30/9/1997లో ఇండియా టుడేలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మంత్రాలయం వెళ్దాం అనుకున్నప్పుడు దారిలో మహబూబ్ నగర్లో కాసేపు ఆగి మా వదినను చూసి వెళ్దామని నేనంటే మా శ్రీమతి మూతి బిగించి అటు తిరిగి పడుకుంది. అప్పుడు రాత్రి 10 గంటలైంది. ఒకసారి వెళ్తే ఏమవుతుంది అన్నాను. ఆవిడ గారి కూతురు తిట్టిన తిట్లను అప్పుడే మర్చిపోయారా? నేను మాత్రం చచ్చేటంత వరకు మర్చిపోలేను అంది ఒకసారి మెడ తిప్పి. మా అన్నయ్య కూతురు నన్ను తిట్టిన మాట వాస్తవమే. ఎందుకు తిట్టిందో కూడా నాకు తెలుసు, దానికి తెలుసు. నా ఉద్దేశంలో అది మంచిది కాబట్టి నన్ను తిట్లతోనే వదిలేసింది. నేను అదే అన్నాను, అది నన్ను తిట్టడంలో తప్పున్నదంటావా అని. ఆహా, అయితే తప్పంతా మనదేనంటారా? కాదంటే నాదంటారా? అవునా? గుర్రుగా నా వంక చూస్తూ అంది. అవును పైకే అన్నాను. ఈనాడు ఈ స్థితిలో నేను ఉండటానికి కారణం మా అన్నయ్య. ఎక్కడో పల్లెటూరులో మట్టి కొంపలో పడి ఉండవలసిన నేను కాలు కింద పెట్టనవసరం లేకుండా కారుల్లోనూ విమానాల్లోనూ తిరగగలుగుతున్నాను అంటే అందుకు కారణం మా అన్నయ్య. అలాంటి ఆయన. అవునులేండి, మేం కాదు, తింటున్న తిండి మాది, ఖర్చు పెడుతున్న డబ్బు మాది, అన్నీ మావైనప్పుడు తిట్లు మాత్రం మావి కాకుండా ఎలా పోతాయిలేండి. శారదా. అవునండి అనండి, మిమ్మల్ని ఇంత వృద్ధిలోకి తెచ్చిన మా నాన్న పోయాడు, కాలు కింద పెట్టకుండా అన్నీ చేసిన మా అమ్మ పోయింది, వాళ్ళు లేరు కదా, మర్చిపోవటం బహుతేలిక అంది. ఛ, అన్నీ అయిపోయించిన అన్నయ్య పోతే శవాన్ని చూడటానికి కూడా వెళ్ళలేని నన్ను సుభద్ర తిట్టింది అంటే తిట్టదు మరి. కానీ నా భార్యకు దాని తిట్లు మాత్రమే కనపడటం నా దౌర్భాగ్యం. అసలు నీతో మాట్లాడటమే నా బుద్ధి తక్కువ అన్నాను. అనండి అనండి, ఎన్నైనా అంటారు, ఎవరు లేనిదని కదా ఏమైనా అనగలరు. ఎవరు లేకపోవటం ఏంటి, నలుగురు అన్నయ్యలు ఉన్నారు, ఇద్దరు అక్కయ్యలు ఉన్నారు. గది తలుపులన్నీ బిగించి నిన్నొక చిన్న మాట అన్నా ఆ ఆరుగురికి 5 క్షణాల్లో తెలిసిపోతుంది. ఆ పైన నా చెవులు పిండి నా ముక్కుకు తాడేసి నీ చెంగుకు కట్టేయటానికి ఓ అరక్షణం పట్టదు అంటూ నేను నవ్వాను. అది ఏడవలేక నవ్విన నవ్వని నాకు తెలుసు. సరిగ్గా 15 సంవత్సరాల క్రితం మొట్టమొదటిసారిగా ఇలాగే నవ్వాను. శారద నా భార్య అయిన రోజున. ఆమె నా భార్య అవటానికి కారణం మా అన్నయ్య, ఆ పైన మా వదిన.
ఈ మట్టి గోడల మధ్య ఎన్నాళ్ళు బ్రతుకుతావురా? ఇది మంచి అవకాశం. వాళ్ళకి డబ్బు ఉంది, హోదా ఉంది, ఆ అమ్మాయికి అందం ఉంది, చదువు ఉంది. వాళ్ళకి ఏం లేదంటావు? అన్నీ ఉన్నాయి. నిన్ను కోరి అల్లుణ్ణి చేసుకోవాలనుకుంటున్నారు. ఈ ప్రపంచంలో భార్య భర్త దగ్గరున్న, భర్త భార్య దగ్గరున్న రెండు ఒకటే. ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని సుఖంగా బ్రతకటమే ఎవరికైనా కావాల్సింది అన్నాడు అన్నయ్య. ఇల్లరికం వెళ్ళి మీకు దూరం అవటం నాకు ఇష్టం లేదు వదినా. ఆ రాత్రి చాలాసేపు వాదించాను వదినతో, అన్నయ్య లేకుండా చూసి. అన్నయ్యతో ముఖాముఖి వాదించే ధైర్యం నాకు లేదు. ఇల్లరికం వెళ్ళినంత మాత్రాన మా అందరికీ దూరం అవ్వాల్సిన అవసరమే ఉంది. వస్తూ పోతూ ఉండొచ్చు. నువ్వు రావా, మేము రావా అంది. నువ్వెన్నైనా చెప్పు వదినా, నాకైతే చాలా భయంగా ఉంది. డబ్బు పాపిష్టిది, రక్తమాంసాలు రుచి చూడనంత వరకు పులి సాధు జంతువే అన్నాను. అవకాశాలు అందరికీ రావు. వచ్చిన అవకాశాన్ని కాలదన్నుకోవటం వివేకుల లక్షణం కాదు. శుభ్రంగా పెళ్లి చేసుకుని హాయిగా జీవితాన్ని గడుపు అంది. తను మాట్లాడలేకపోయాడు. శారద, ఒక్కటి గుర్తుంచుకో, మనం మహబూబ్ నగర్లో నుంచి వెళ్తూ, అందున అన్నయ్య గారింటికి 100 గజాల దూరంలో ఉన్న రోడ్డు మీదుగా వెళ్తూ మా వదిన్ని చూడకుండా వెళ్ళటం అంటే అంతకు మించిన ఘోరమైన విషయం మరొకటి ఉండదు. నాకు ఆమె వదినే కాదు, తల్లి కూడా అన్నాను గట్టిగా. శారద చటుక్కున నా వైపు తిరిగింది. మరొకరి చేతుల్లో చీవాట్లు తినటం, అవమానం పొందటం నేను సహించలేనండి అంది. తిట్టినా నన్ను తిడతారు, నిన్ను తిట్టరు కదా. అంటే మిమ్మల్ని తిడితే నన్ను తిట్టినట్టు కాదా? మిమ్మల్ని వాళ్ళకు నేనేదో దూరం చేశాననే కదా వాళ్ళ ఉద్దేశం. అసలు ఈ డబ్బు లేని వాళ్ళ ఏడుపు అంతా ఇలాగే ఉంటుంది. డబ్బులు వెదజల్లుతూ ఉంటే కుక్కల్లా మన చుట్టూ పడి తిరుగుతూ ఉంటారు, లేకపోతే పాముల్లా కాటేస్తూ ఉంటారు అంది. అది డబ్బుతో పొరలు కమ్మిన నీ మనసులో ఏర్పడిన భావన శారద. ఏమీ కాదు, ఆ జాతిని నేను కాచి వడపోశాను. నాకు కోపం ఆగలేదు. నీ అంతస్తు దగ్గర నువ్వు ఏం కాచి వడపోశావు? పరాయి ఇళ్ళు తీసేయి. కనీసం మా ఇంట్లో ఒక గంట ఎప్పుడైనా ఉన్నావా? వాళ్ళ అభిమానం ఏమిటో నీకు తెలుసా? వాళ్ళ ఆదరము, ప్రేమ, ఆప్యాయత నీకు తెలుసా? నీకంటే క్రింద అంతస్తులో ఉన్న వాళ్ళంతా నీకు నీ జీతగాళ్లలాగాను దొంగల్లాగాను కనపడుతూ ఉంటారు. అది నా దౌర్భాగ్యం. అవును, మీకు నా మీద అలాంటి అభిప్రాయం ఉండటం కూడా నా దౌర్భాగ్యమే అంది శారద. ఆమె కళ్ళు ఆమెలోని కుళ్ళినంతా బయట కురిపిస్తున్నట్టుగా వర్షిస్తున్నాయి. నేనేనాడు చేసుకున్న పాపము నా బతుకిలా అయ్యింది. నా వాళ్లకు నేను దూరమై కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నాను అన్నాను. శారద విసురుగా లేచి కూర్చుంది. నన్ను ఊపుతూ, ఛాలెంజ్ చేస్తున్నాను, నన్ను ఇన్ని మాటలు అంటున్నారు కదా, మీతో వస్తాను చూడండి, వెళ్దాం, మీ అన్నయ్య గారింటికి వెళ్దాం. అక్కడ వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో మీ కళ్లకు కట్టినట్టుగా నేను చూపిస్తాను. నేనేమిటో నా మాటలేమిటో మీకు తెలిసి వచ్చేలా చేస్తాను. నా మాటలు నిజమేనని నిరూపిస్తాను అంది.
నేను విచిత్రంగా కళ్ళు పెద్దవి చేసుకుని శారదనే చూస్తున్నాను. ఇక నేను జీవితంలో మరొకసారి మా వదినను చూసే అవకాశమే లేకుండా చేస్తుందా శారద నాకు? ఏమో, అయినా అసలు వస్తానంది, అదే నాకు ఆనందం కలిగిస్తుంది. మా వదినను పిల్లల్ని చూడగలుగుతున్నాననే సంతోషం ఆమె మీద, ఆమె మాటల మీద రూపుదిద్దుకుంటున్న భయాన్ని కనపడకుండా కప్పేసింది. కారులో ఉదయం 6 గంటలకు హైదరాబాదులో బయలుదేరిన మేము ఉదయం 8 గంటలకల్లా మహబూబ్ నగర్లో అన్నయ్య గారింటి ముందు దిగాం. నేనే ముందుగా వెళ్ళి మూసి ఉన్న తలుపు మీద గొళ్ళెంతో కొట్టాను. ఇంకా వేడి పుంజుకొని సూర్యకిరణాలు, నీళ్లు చల్లి ముగ్గులు వేసిన వీధి, రోడ్డు మీద అక్కడక్కడ నడుస్తున్న మనుషులు, ఓ పక్కగా రోడ్డు వారి పంపు దగ్గర ఆడవాళ్ల మధ్యగా నీళ్ల బిందెలు. నా వెనగ్గా శారద, మా అమ్మాయి ఉషాబాల, చిన్నవాడు మార్తాండు. నా గుండెల్లో ఉద్విగ్నత. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఇంట్లో కాలు పెడుతున్నాను నేను. తల్లి పోగా ఎత్తుకుని గోరు ముద్దలు తినిపించిన మా వదిన ముందు నిలబడుతున్నాను నేను. ఎవరు? లోపల నుంచి కేక. అది మా వదిన గొంతు. ఎంత దూరాన్ని నుంచైనా నేను ఇట్టే పోల్చుకోగలిగే గొంతు. నేను వదిన మాధవుణ్ణి. లోపల నుంచి పరిగెడుతున్న అడుగుల ధ్వని. మా వదిన, నన్ను ఎత్తుకుని మోసి తల్లిలా పెంచిన మా వదిన. ఆ బరువైన అడుగులు ఆమెవే. తలుపులు బార్లా తెరుచుకున్నాయి. ఎదురుగ్గా వదిన. ఆమెను చూస్తూ ఉంటే నా కళ్ళల్లో నీళ్లు గిర్రును తిరిగాయి. అంతరంగ తరంగాలు ఉవ్వెత్తున లేచి ఆనందంతో, అభిమానంతో, ఆప్యాయతతో, ఆవేశంతో నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. తెల్లబడి రేగిన జుట్టు, బోసి నుదుటితో పేలవమైన మొహం, ఎంత చక్కటిదైనా చిక్కి సన్నబడి నీరసపడిపోయి జీవిత గమనంలో చివరి అంచుకు చేరుతున్నట్లుగా నడకలో తొట్టుపాటు. ఎలా ఉన్నావు వదినా? నా కంఠంలో చేరి నాకే స్పష్టంగా వినపడుతోంది. అమ్మాయి పిల్లలు కూడా వచ్చారు. ఎంత సుదినం ఈరోజు. నా వెనకగా ఉన్న నా వాళ్ళందరినీ చూసిన ఆమె ఆనందానికి అవధులు లేవు. రండి రండి, లోపలికి రండి. సుభద్ర త్వరగా రావే, కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు పట్టుకురా. పిన్ని, బాబాయి, చెల్లెలు, తమ్ముడు అంతా వచ్చారు. వెనగ్గా కళ్ళు ఇంతలా చేసుకుని చూస్తున్న సుభద్రను ఎంతో దూరానున్నట్లుగా భావిస్తూ పెద్దగా అంది. ఆనందంతో ఊగిపోతున్న ఆమెలో వణుకు స్పష్టంగా కనపడుతోంది. రావయ్యా మాధవారా. ఆమె కంఠం తడిసి ముద్దై మూసుకుపోతున్నది. లోపలికి వెళ్ళాను. నా వెనగ్గా శారదా పిల్లలు వచ్చారు. అంతా వాల్చి ఉన్న పట్టు మంచం మీద కూర్చున్నాం. ఎలా ఉంది వదినా, నీ ఆరోగ్యం బాగుందా అడిగాను. నాది ఉన్నదయ్యా, నువ్వెలా ఉన్నావు? అమ్మాయి ఎలా ఉంది? పిల్లలు ఎలా ఉన్నారు? సుభద్ర ఇత్తడి బిందెతో నీళ్లు వాకిట్లో పెడుతూ కాళ్ళు కడుక్కో పిన్ని అంది. శారద తల ఊపి ఊరుకుంది. మంత్రాలయం వెళ్తున్నాం వదినా, దారిలో మిమ్మల్ని చూసి వెళ్దామని ఆగాం. చాలా సంతోషం నాయనా. అమ్మా శారద, ఆరోగ్యం బాగుంటున్నదా తల్లి?
అంది శారద. భద్రుడు ఎక్కడా? శ్రీనివాస్కు కోర్సు పూర్తయిందా వదినా? పిల్లల గురించి అడిగాను. ఇద్దరూ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు నాయన. పెద్దవాడు వనపర్తిలో ఉన్నాడు, చిన్నవాడు గద్వాల్లో ఉన్నాడు. 2 రోజులకు ఒకసారి వచ్చి వెళ్తూ ఉంటారు. ఇక దీని పెళ్ళే మిగిలింది అంది నవ్వి. నారు పోసినవాడు నీరు పోయడా, అది అయిపోతుంది. వదిన కళ్ళల్లో విశ్వాసం. ముందు కాఫీ పెట్టమ్మా సుభద్ర, ఉల్లిపాయలేసిన బొంబాయి రవ్వ ఉప్మా అంటే మీ బాబాయ్కి ఎంతో ఇష్టం అంది. ఇప్పుడు అవి ఏం పెట్టుకోకొదినా, కాఫీ తాగే బయలుదేరాం నేను నవ్వుతూ అన్నాను. ఆ మాట ఆమె మనసుకు ఎంత కష్టం కలిగించేదైనా చాలా తేలిగ్గా తీసుకో అన్నట్టుగా ఉంది నా గొంతు. క్షణంసేపు ఆకు కూడా కదలటం లేదా అన్నంత నిశ్శబ్దం ఏర్పడింది అక్కడ. ఆ పైన ఆమె ముఖం ఏదో పోగొట్టుకున్న దానిలా వడిలిపోయింది. అదేమిటి మాధవ, ఇన్నాళ్లకొచ్చి భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోతానంటావా? చాలా లో గొంతుకతో దిగులుగా అంది. ఇప్పుడు బయలుదేరితే 12 గంటలకల్లా మంత్రాలయం వెళ్తాం. రాత్రికి అక్కడ నిద్ర చేసి తెల్లవారుజామునే తిరుగు ప్రయాణం మొదలు పెడితే 9 గంటలకల్లా హైదరాబాద్లో ఉంటాం అన్నాను వెళ్ళక తప్పదు అన్నట్లుగా. సుభద్ర స్టీల్ గ్లాసుల్లో మా ఇద్దరికి కాఫీలు, పిల్లలకు పాలు తెచ్చింది. వదిన వంటింట్లోకి వెళ్ళింది. బహుశా నాకు ఇష్టమైన ఉల్లిపాయల ఉప్మా చేయటానికై ఉండొచ్చు. శారద కాఫీ గ్లాస్ అందుకుని పక్కనున్న స్టూల్ మీద పెడుతూ, ఆగమ్మా ఒక్క క్షణం అంటూ పర్సులో నుంచి కొన్ని వందల నోట్లు బొత్తిగా బయటికి తీసి, ఇవిగో తీసుకో, ఇవి తీసుకుని ఏమన్నా కొనుక్కో అంది చిన్నగా నవ్వి. విచిత్రంగా శారద మొహంలోకి చూశాను. ఇది కలయో వైష్ణవమాయో అర్థం కాని అయోమయంలో పడిపోయాను నేను. చిర్రుబుర్రులాడుతూ ఎంత గొడవ చేస్తుందో ఇక్కడ అని భయపడుతున్న నన్ను విభ్రాంతికి లోను చేస్తూ సుభద్రతో చిరునవ్వుతో మాట్లాడటమే కాకుండా డబ్బు కూడా ఇచ్చింది అంటే ఇది రాబోయే భయంకర తుఫానుకు సూచన కాదు కదా. ఎందుకు పిన్ని? తీసుకోమ్మా, ఏమన్నా కొనుక్కో. శారద సుభద్ర చేతిని తన చేతిలోకి తీసుకుంది డబ్బిస్తూ. తీసుకో సుభద్ర, పిన్ని ఇస్తున్నప్పుడు కాదు అనకూడదు. ఆవిడగారు మనసు మార్చుకుని చెయ్యి అక్కడ వెనక్కి తీసుకుంటుందో అన్నంత ఆదుర్దాగా నేను త్వర త్వరగా అన్నాను. మధ్యగది తలుపు అటు ఇటు ఊగినట్లు అనిపించగా వదిన కూడా అక్కడే ఉన్నట్టుగా గ్రహించాను. సుభద్ర డబ్బు తీసుకుని లోపలికి వెళ్ళింది. నేను శారద ముఖంలోకి నిశితంగా చూశాను. శారద పెదాల చివర్లను వంకర తిప్పి నవ్వింది. అంటే ఆమె ఏదో పెద్ద ఎత్తులోనే ఉన్నట్టుగా నేను గ్రహించడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అందున నాతో ఛాలెంజ్ చేసిన విషయం నాకు బాగా గుర్తుంది. అంటే ఏ క్షణానైనా ఆమె తన పంజాని వారి మీదకు విసిరి వారిని అవమానాగ్నిలో దహించి వేయొచ్చు. నా కళ్ళు భయంతో బరువుతో వాలిపోతున్నాయి. ఆమె కనురెప్పలను తపతపలాడిస్తూ నా వంకే చూస్తూ మరోసారి నవ్వింది. ఇన్ని సంవత్సరాల వివాహ జీవితంలో నువ్వు సరిగ్గా నాకు అర్థం కాలేదు. అటువంటి నువ్వు మా వదిన ముందున్న ఈ కొన్ని గంటల్లో ఏం అర్థం అవ్వగలుగుతావు మనసులోనే అనుకున్నాను.
శారద వేడి కాఫీ తాగుతూ చెమటలు కక్కుతూ ఉండగా ఫ్యాన్ లేని ఇంటి కప్పు వంక తలెత్తి చూసిన ఆమెంటే క్షణం జాలేసింది. ఆ పైన ఆమె బాధను చూస్తూ నా మనసు వికృతంగా నవ్వింది. నిజమే, కొందరి పుట్టుకలను దేవుడు బంగారంతో రంగరిస్తాడు. వాళ్లకు సుఖాలు మాత్రమే తెలుసు, కష్టాలు దుఃఖాలు తెలియవు. సుభద్ర ఆమె పడుతున్న బాధను ఎప్పుడు చూసిందో హడావుడిగా లోపలికి వెళ్ళి తాటాకుల విసనకర్ర తెచ్చి శారద పక్కగా కూర్చుని విసరసాగింది. ఆ ఇంట్లో ఫ్యాన్ లేనందుకు నొచ్చుకుంటున్నట్లుగా మొహం పెట్టి, ఎందుకమ్మా నువ్వు శ్రమ పడతావు అన్నాను నేను. పాపం పిన్నికి ఇబ్బందిగా ఉంది బాబాయ్ అంది నవ్వుతూ, చేతిలోని విసనకర్రను ఊపటం ఆపకుండానే. మా పిల్లలిద్దరూ తమ చూపుల్ని మార్చి మార్చి తల్లిని సుభద్రను విచిత్రంగా చూస్తున్నారు. శారద మాట్లాడలేదు, మర్యాదకు కూడా వద్దని అనలేదు. ఓ అడుగు పైకి ఎదిగినట్లుగా ఠీవిగా మంచం మీద కూర్చుంది కాఫీ చప్పరిస్తూ. పొగరు ముందు పుట్టి తర్వాత శారద పుట్టింది. ఆమెను అలా చూస్తుంటే నాకు అసహ్యం వేసింది. లోపల నుంచి వదిన సుభద్రను పిలిచింది. ఉప్మా అయింది, వచ్చి ప్లేట్లల్లో పెట్టమ్మా అంటూ. సుభద్ర అటు లోపలికి వెళ్ళగానే శారద నా వైపు వంకరగా ముఖం పెట్టి కళ్ళు చికిలించి చూస్తూ గొంతు తగ్గించి, ఈ జాతున్నది చూశారు కదా, డబ్బులు వెదజల్లితే కుక్కల కంటే హీనంగా మన కాళ్ళ దగ్గర పడుండి ఊడిగం చేస్తారు అంది. నా నెత్తిన ఎవరో బండతో బాదినంత ఉక్కిరి బిక్కిరయ్యాను ఆమె మాటలకు. రాక్షసి! నా గొంతు పెగల్లేదు. శారద నవ్వింది వికృతంగా, రాక్షసిలాగానే నవ్వింది. పందెం కాశాను, గెలిచాను. జీవితంలో ఇంతవరకు నేనెప్పుడూ ఓడిపోలేదు, ఇక ఓడిపోను కూడా. నాకంతా అయోమయంగా ఉంది. శారద ఇంత ఘోరంగా నన్ను మా వాళ్ళని అవమానం చేస్తుందని నేను అనుకోలేదు. సుభద్ర ప్లేట్ తీసుకుని వస్తూ నవ్వుతున్న శారదను చూసి, ఏమైంది పిన్ని నవ్వుతున్నావు అంది. శారద నా గుండెల్లో రేపిన మంటలు నన్ను నిలువునా దహించి వేస్తున్నాయి. నన్ను నేను నిగ్రహించుకున్నాను. నా పరువే కాదు, మా ఇంటి పరువు కూడా నిలబెట్టడం నా వీధి. మీ పిన్నికి జోకులు వేయటం మహా సరదా తల్లి. ఓసారి ఏమైందంటే, నేను చెప్తానుండమ్మా. శారద నన్ను మాట్లాడనీలేదు. ఒకరోజు రాత్రి చీకట్లో ఈయన కాలు మంచం కూడికి కొట్టుకుని బొటన వేలు గోరు పైకి నిట్ట నిలువుగా లేవటమేమిటి, రక్తం జలజల కారటమేంటి, ఆ పైన ఈయన డాక్టర్ని పిలువు డాక్టర్ని పిలువు అని కేకలు వేయటమేంటి, అన్నీ ఒకేసారి జరిగాయి అంది. ఈ అర్థం లేని సంభాషణకు సుభద్ర బిక్కమొహం వేసుకుని మా ఇద్దరి వంక చూడసాగింది. అప్పుడు ఏమైందో చెప్పరేం? రెట్టిస్తున్నట్టుగా చూసింది నా వంక శారద. చెప్పేందుకేముంది, నేనేదో వెధవ పని చేసినట్లుగా పూనకం వచ్చిన దానిలా నువ్వు ఊగిపోతూ ఓ గెరిటెడు కొత్త ఆవకాయ తెచ్చి ఆ వేలి మీద గుమ్మరించి కట్టుకట్టావు, ముఖాన గంటు పెట్టుకుని నవ్వుతూ అన్నాను.
నేనేదో భయంకరమైన పని చేశానని ఎందుకు అనుకోవాలి? నేను ఛాలెంజ్గా తీసుకుని ఆ పని చేశాను. మరి నాటికల్లా ఆ గాయం తగ్గిందా లేదా చెప్పండి. నేను చేసింది సరైన పనేనని అంగీకరించారు కదా మీరు తర్వాత. శారదకు సంతోషము, ఆ పైన దాని మరో రూపమైన నవ్వు ఆగటం లేదు. నా దగ్గర సమాధానం లేదు. 15 సంవత్సరాల క్రితం నన్ను అన్నయ్య ఆ బోనులో పెట్టి బంధించాడు. ఆ బందికానాలోనే నా నవనాడులు కృంగి కృశించిపోయాయి. ఈ జీవితానికి ఇక నేను కోలుకోలేకుండా చేశాయి. సుభద్ర నవ్వేసి ఉప్మా ప్లేటును నాకు, పిల్లలకు, శారదకు ఇచ్చింది. శారద ప్లేటు తీసుకుని స్టూల్ మీద పెడుతూ చెయ్యి కడుక్కుంటాను అంది. పదపిన్ని వాకిట్లో కడుక్కుందు గాని. మెట్టు దిగిన ఆమె చేతి మీద గిన్నెతో నీళ్లు పోస్తూ, ఈ రోజున మాకెంత ఆనందంగా ఉందో తెలుసా పిన్ని? మీరు రావటంతో మా అమ్మ సంతోషం చెప్పనలవి కాదు. సుభద్ర మాటలు స్పష్టంగా వినపడుతున్నాయి నాకు. బాబాయ్, నువ్వు కూడా చెయ్యి కడుక్కుంటావా? పెద్దగా అంది లోపలికి చూస్తూ. అక్కర్లేదమ్మా. సుభద్ర ఇచ్చిన ఉతికిన తువ్వాలతో చేయి తుడుచుకుంటూ శారద లోపలికి వచ్చింది. రాజసం ఉట్టిపడుతూ ఉండగా ప్లేట్ అందుకుంటూ, అమ్మో నేనింత తినలేను అంది. మా అమ్మ చేసిన ఉప్మా ఎవరికి ఎప్పుడూ ఎక్కువ కాదు పిన్ని అంది పెద్దగా నవ్వుతూ సుభద్ర. అప్పటికే తినటం మొదలుపెట్టిన నాకు తెలుసు ఆ మాటల్లోని నిజం. సుభద్ర మళ్ళీ విసినకర్ర తీసుకుని శారదకు విసురుతున్నది పక్కగా నిల్చుని. శారద నా గుండెల్ని తన మాటలతో కోసిన తర్వాత మళ్ళీ సుభద్రను అలా చూడటానికి నా మనసు అంగీకరించడం లేదు. అయినా ఏమీ చేతకాని వాడిలా, అధఃపాతాళానికి తొక్కివేయబడుతున్న వాడిలా తల వంచుకుని కూర్చోవలసి వస్తోంది. ఓహో, నా మనసు ఎదురు తిరుగుతోంది ఆ పరిస్థితులకు. అందుకనే కావాలని, అమ్మా సుభద్ర కాస్త నెయ్యి పట్టుకురామ్మా, నేను శారదను వంకరగా చూస్తూ అన్నాను. నేను వేస్తాను లేరా మాధవ, గడప మీద కూర్చున్నదల్లా లేస్తూ అంది వదిన. నువ్వు కూర్చోవమ్మా, చిన్నపిల్ల అది తెస్తుందిలే అని ఆమెను వారిస్తూ క్రీగంట శారదను చూస్తే కనపడి కనపడకుండా పళ్ళు నూరుతున్న ఆమె రూపం నాకెంతో తృప్తినిచ్చింది. నేనేదో విజయం సాధించినట్లుగా క్షణం మానసిక శాంతి. సుభద్ర నేతిగిన్నెతో వచ్చింది. ఉప్మా మీద గెరిటితో వేస్తూ ఉండగా, చదువు ఎంతవరకు వచ్చిందమ్మా అన్నాను. బీకామ్ ఫైనల్ ఇయర్ బాబాయ్, టైప్ కూడా నేర్చుకుంటున్నాను. ఈ చదువు అయిపోగానే నాకైతే ఉద్యోగం చేయాలని ఉంది అంది. అది అలాగే అంటుందిలే మాధవ, మరొకసారి త్వరలోనే మీరిక్కడికి రావాలి. 2 సంబంధాలు నలుగుతున్నాయి. ఇద్దరూ ఇదంటే మొగ్గు చూపుతూనే ఉన్నారు. మీరు వీలు చూసుకుని వస్తే రెండిట్లో మనకు బాగున్నది ఒకటి నిర్ణయించుకుని తాంబూలాలు పూర్తి చేసుకుంటే సరిపోతుంది అంది వదిన నవ్వుతూ. ఛ, నీకు ప్రతిదీ తొందరేనమ్మా అంటూ సుభద్ర లోపలికి వెళ్ళిపోయింది. ఇక అక్కడ ఉండి తన పెళ్లి మాటలు వినటానికి సిగ్గుపడుతున్నట్లుగా. నేను నవ్వేశాను. అలాగే వదిన, తప్పకుండా వస్తాం అన్నాను. తర్వాత 10 నిమిషాల్లోనే మేము లేచి నిలబడ్డాం, ఇక బయలుదేరదాం అన్నట్లుగా.
సుభద్ర ఒక ప్లేట్లో జాకెట్ గుడ్డ, అరటిపళ్ళు, పసుపు కుంకుమ పొట్లాలు పెట్టుకుని వచ్చి శారద ఎదురుగా నిలబడి తాను బొట్టు పెట్టుకుని శారదకు బొట్టు పెట్టి వాటిని ఆమె చేతిలో పెట్టింది చిరునవ్వుతో చూస్తూ. తర్వాత ఉషాబాలకు బొట్టు పెట్టి పళ్ళిచ్చింది. మార్తాండుకు అరటిపండిచ్చింది. వస్తాం వదినా అంటూ నేను ఓ ఇంటివాడిని అయ్యేటంత వరకు గడిపిన ఆ ఇంటి గడపను మరొకసారి దాటుతూ ఉంటే నా గుండె బరువెక్కింది. నన్ను పెంచి పెద్ద చేసిన నా అన్నయ్య కుటుంబాన్ని ఈ రోజున ఓ అతి భయంకరమైన అవమానానికి గురిచేసి జీవితంలో ఏ కృతజ్ఞుడు చేయకూడని తప్పిదం చేశాను నేను. బలవంతా నా శారదని ఇక్కడికి తీసుకురాకుండా ఉన్నట్లయితే నా భవిష్యత్తులో ఎన్నడూ ఈనాటి సంఘటన గుర్తు తెచ్చుకుంటూ చింతించవలసిన అవసరం ఉండి ఉండేది కాదు. ఇక జీవితంలో సరిదిద్దుకోలేని పొరపాటు ఇది. మంత్రాలయం నుంచి వచ్చిన మూడో రోజున శారద నా దగ్గరకు వచ్చి నా చేతిలో ఒక కాగితం పెట్టింది. ఏమిటది? విసురుగా అన్నాను. చదవండి, మీ సుభద్ర ఇచ్చిన జాకెట్ గుడ్డతో పాటుంది. ఆమె గొంతు బొంగురుపోయి ఉంది. ఆమె ముఖం జేపురించుంది. ఆమె జుట్టు రేగుంది. మడత విప్పి ఆ కాగితంలోకి చూశాను. బాబాయికి పిన్నికి నమస్కారములు. మీరు మా ఇంట్లో గడిపే కొద్ది సమయాన్ని వాగ్వివాదాలతో, మాటా మాటలతో, పోట్లాటలతో నింపటం ఇష్టం లేక మీరిచ్చిన డబ్బును మీ ఆనందం కోసం తీసుకున్నాను. ఈనాటి మీ రాక అమ్మకు నాకు కూడా ఎంతో ఆనందాన్ని కలిగించింది. నిజంగా మాకు సుదినం. ఇలాంటి ఆనందపు క్షణాలు తరచూ వస్తూ ఉండాలని కోరుకుంటాను. 1000 కళ్లతో ఎదురు చూస్తూ ఉంటాను. డబ్బులే బాంధవ్యాలకు కత్తెరలవుతాయనేది లోక విదితం. మన మధ్య ఉండాల్సిన అభిమానాలకు ఆ కత్తెరలు పడకూడదనే నా అభిలాష. అందుకే ఇందులో మీరిచ్చిన డబ్బును తిరిగిచ్చేస్తున్నాను. ఇద్దరూ నన్ను అర్థం చేసుకుని మన్నిస్తారు కదూ. ఉంటా, మీ సుభద్ర. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.